Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నానండి. ఇదైతే నా మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అండి. గురువారం రోజు నేను ఏం చేశాను ఏంటి అనేదండి. గురువారం అయితే తెల్లవారుజామునే లేచి రోజుట్లాగే ముందు వాకిట్లో ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు కొన్ని షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను. మార్నింగ్ చిన్న సింపుల్గా ముగ్గు ఎలా వేసుకోవచ్చు, మెలికలు ముగ్గులు కానీ ఏవైనా సరే చిన్న సింపుల్ ఫైవ్ డాట్స్ తోటి సింపుల్గా ఎలా వేసుకోవచ్చు అనేది అయితే నేను చిన్న షార్ట్స్ అయితే పెడుతున్నాను. ప్లీజ్ ఒక్కసారి నా షార్ట్స్ అయితే చెక్ చేయండి. డైలీ కూడా చిన్న చిన్న మినీ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను షార్ట్ వీడియోస్లో. కొత్తగా మన ఛానల్ ఎవరైనా కానీ ఫాలో అవుతున్నట్లయితే, కొత్తగా ఎవరైనా మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. నా లైఫ్ స్టైల్ మొత్తం కూడా ఉంటుందండి. అంతేకాక ఎన్నో కొత్త విషయాలు కూడా నాకు తెలిసినవన్నీ కూడా నేను వీడియోస్లో పెడుతూ ఉంటాను. మీరు తెలుసుకోవచ్చు, మీకు తెలియని తెలుసుకోవచ్చు, నాకు తెలియని మీకు తెలిసినవి నాకు కామెంట్ బాక్స్లో చెప్పచ్చండి. ఇంకా వీడియోలోకి వచ్చేటప్పటికి ఇదైతే గురువారం రోజండి.
ఎప్పట్లాగే తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసేసుకొని ముగ్గు పెట్టుకొని పూర్తయిపోయాక కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి. మా బాబు మీకు తెలిసిందే కదండి, 6:30 to 6 లోపల వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఆనియన్స్ అయితే చాపర్లో వేసేస్తున్నాను. నాకు అర్జెంటు తొందరగా అవుతుంది అన్నప్పుడు ఎక్కువగా నేను చాపరే యూస్ చేస్తాను. అలా చాపర్లో ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత టమాటోస్ కూడా ఆనియన్ తీసేసి అదే చాపర్లో టమాటాస్ కూడా కట్ చేసుకున్నాను. ముందుగా ఇంకా బాండీ అయితే పెట్టేసుకొని వెలిగించానండి. కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసేసి అవతల పొయ్యి మీద షిఫ్ట్ చేసేసుకొని తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసుకోవచ్చు కదా, అందుకని ఇలా అయితే చేస్తున్నాను. ముందుగా కొద్దిగా సరిపడినంత ఆయిల్ అయితే వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. మన ఛానల్లో ఓన్లీ నా డైలీ వ్లాగ్సే కాదండి, అన్ని రకాలు ఉంటాయి. నాకు తెలిసినవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇలా అయితే ముందు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే కర్రీ చేసేసుకున్నాం అనుకోండి, చపాతీ చేయటం ఈజీ అయిపోతుంది. కర్రీ ఒక పొయ్యి మీద మగ్గుతూ ఉంటే ఇంకో పొయ్యి మీద మనం చపాతీ అయితే ప్రిపేర్ చేసేయచ్చు కదా. అందుకని ముందుగానే చాపర్లో కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఇవైతే త్వరగా మగ్గిపోతాయండి. ఎందుకంటే చాపర్లో వేసాం కాబట్టి చిన్నగా కట్ అవుతాయి. ఇంకైతే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి కాబట్టి పసుపు ఉప్పు వేస్తున్నాను. అలా వేయటం మూలాన ఆనియన్స్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, సాల్ట్ త్వరగా ఇదైపోతుంది అనమాట. ఇంక ఇలా అయితే టమాటాస్ కట్ చేసుకుంటున్నాను.
ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీ అనుకున్నప్పుడు ఎక్కువ నేను ఇలా చాపర్ యూజ్ చేస్తానండి. ఎక్కువగా కట్ చేసుకోవటం తొందరగా అయిపోతుందనమాట. ఇంకా ఇలా టమాటాస్ కూడా కట్ చేసుకున్న తర్వాత అదే దీన్ని మళ్ళీ క్లీన్ చేసుకొని దీంట్లోనే గోధుమ పిండి కూడా కలుపుకుంటానండి. కాకపోతే బ్లేడ్ మారుస్తాను. దానికి ప్లాస్టిక్ బ్లేడ్ ఉంటుంది. దీనికైతే మామూలు షార్ప్ బ్లేడ్ స్టీల్ది ఉంది కదండి, అదైతే తీసేసి మళ్ళీ ప్లాస్టిక్ బ్లేడ్ అయితే పెట్టుకోవాలి. బాగా టమాటాని ఫ్రై చేస్తున్నాను అనమాట. అవతల పొయ్యి నాకు చాలా చిన్న మంట వస్తుందండి. ఇంకా అందుకని దీని మీద కొంచెం బాగా మగ్గిన తర్వాత దాని మీద వేద్దామని ఇదిగో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. అలాగే కొంచెం కారం కూడా వేసాను. ఈ కారం అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందండి. అది కూడా చూపిస్తాను చూడండి, ఈ వీడియోలోనే వస్తుంది ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఏంటి అనేది. ఒక్కోసారి మనం అనుకున్న దానికి విరుద్ధంగా జరుగుతూ ఉంటుంది కదండి. అలాగే ఇంకా ఇప్పుడైతే ఇది మగ్గుతుంది కదండి, అలా మగ్గనిస్తూ ఈ లోపల దీంట్లో చేపల్లోనే కొంచెం బ్లేడ్ మార్చేసి గోధుమ పిండి, కొద్దిగా ఉప్పు, ఆయిల్ వేసేసి కొంచెం దానికి సరిపడా వాటర్ వేసుకొని ఇలా చపాతీ పిండి అయితే కలిపేసుకున్నానండి. ఇంకా ఇది పక్కన పెట్టేసుకొని కర్రీ కూడా మగ్గడానికి బాగా వచ్చేసిందనమాట. ఇంకా ఆలు అయితే వేసేసుకుంటున్నాను. ఆలు కూడా వేసేసి మంచిగా తిప్పేసి పక్క పొయ్యి మీదకైతే షిఫ్ట్ చేసేసానండి. ఇంకా కొంచెం లో ఫ్లేమ్లో ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు, నిదానంగా మగ్గుతూ ఉంటుంది మనం చేసుకునే లోపల అని చెప్పి ధనియాల పొడి అలాగే కొంచెం గరం మసాలా వేసేసి ఇంకా మొత్తం ఉప్పు అన్నీ వేసాం కాబట్టి కొంచెం అయితే వాటర్ వేసుకుంటున్నానండి. ముక్క ఉడకాలి కదా ఆలు, అందుకోసం అనేది కొన్ని వాటర్ వేసేసి పక్క పొయ్యి మీదకైతే షిఫ్ట్ చేసేస్తున్నాను. మొత్తం మిక్స్ చేసుకోవాలి కదండి, మొత్తం మిక్స్ అయిపోతుంటే ముక్కకు కూడా మంచిగా స్పైసెస్ అన్నీ పడతాయి. ఈ ప్లేస్ మనం ఆలు ఉడకబెట్టింది వేసుకుంటే ఇంకా త్వరగా అయిపోతుంది. నాకు కుదరక ఇంకా చిన్న చిన్నగా చాప్ చేసి వేసేసాను. ముక్క ఉడికిపోతుంది చిన్నగా ముక్క కట్ చేసినా కూడా అని. ఇంకా చపాతీ అయితే రుద్దేస్తున్నాను. ఒకేసారి ఒక్కటే రుద్దుకోవటం కాల్చుకోవటం కాబట్టి మనకి అంత కష్టం అనిపించదు, త్వరగానే అయిపోతుంది. మనం త్వరగా పోతే ఇంకా కొంచెం లేట్ అయ్యిద్ది అన్నట్లు నేను చపాతీ రుద్దుతూ ఉంటే మరీ పల్చగా అయిపోయి చినిగిపోయిందండి. అటు తిరిగి ఇటు తిరిగి తొందరగా చేద్దాం అనుకున్నప్పుడు ఎప్పుడైనా అంతే కదండి. ఇంకా చినిగిపోయినా వినిగిపోయినా తప్పదా వేయాల్సిందే కదండి. ఇంకా చపాతీని అయితే అలాగే కాల్చేస్తాను నేను. అయ్యో ఇరిగిపోయింది తునిగిపోయింది అని అయితే అనుకోను, అయితే అయ్యిందిలే మనకే కదా అనుకుంటాను నేనైతే మాత్రం. కొంతమంది అయితే ఇరిగిపోతే తీసి పక్కన పెట్టేస్తారు కదండి, నేనైతే అలా అనుకోను, ఏం కాదులే అని చెప్పి నేను కాల్ చేస్తాను. అదే టైం ఉంటే నేను కూడా తీసి పక్కన పెట్టి మళ్ళీ ఇంకో చపాతీ దాన్ని రుద్దేసి చేస్తాను. అదిగోండి ఇలా మడత పడిపోయింది.
ఆ మడత తీస్తూ ఉంటే చినిగిపోయిందనమాట. ఇంకా దాన్ని అలాగే కాల్చేసాను. ఎందుకంటే ముందుగా కొన్ని 2 చపాతీలు అయితే దేవుడికి తీద్దామని స్నానం చేసి ఫ్రెష్గా ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఫస్ట్ చేసిన 2 చపాతీలు కానీ తీసామంటే ఈరోజు గురువారం కాబట్టి బాబాకి చపాతీ అంటే ఇష్టం కాబట్టి చపాతీ పంచదార అయితే నైవేద్యం పెడదామని ముందుగా ఒక 2 చపాతీలు అయితే చేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఎందుకంటే బాబాకి నైవేద్యం కిందకి ఫ్రూట్స్ కూడా ఏమీ లేవన్నమాట ఇంట్లో. ఇప్పుడు ఈ నైవేద్యమే పెట్టేయచ్చు కదా మనం. ఎర్లీ మార్నింగ్ లేసి స్నానం చేస్తే ఇదే మనకి బెనిఫిట్ అండి. మనం చేసుకున్నదే నైవేద్యంగా కూడా భగవంతుడికి నివేదించవచ్చు. అప్పుడు మనకి ప్రత్యేకంగా నైవేద్యం కోసం వెతుక్కోవాల్సిన పని అయితే ఉండదు. ఎంచక్క బాబాకి కూడా రోటీ అంటే ఇష్టం కాబట్టి అలాగే ఈ రోటీని బాబాకు కూడా నైవేద్యం సమర్పించేశాను. ఇంకా మధ్యాహ్నం ఏం చేశాను ఏంటి అనేది కూడా అంతా కూడా వీడియోలో వస్తూ ఉంటుంది చూడండి. కాకపోతే నేను ఇక్కడ ఆయిల్ వెయ్యనండి, ఎక్కువ శాతం చపాతీ అంటున్నా కానీ పుల్కాలాగే కాల్ చేస్తాను. కాకపోతే పుల్కా ప్లేట్ అయితే పెట్టను. ఇదిగోండి బాబా కోసం 2 చపాతీలు కూడా సపరేట్గా తీసి పక్కన పెట్టేస్తున్నాను బాబా కోసం. ఇంక ఇప్పుడు నుంచి చేసేదైతే మా బాబు కోసం అండి. ఫస్ట్ దేవుడికి తీసేయాలి కాబట్టి మొదటి 2 చపాతీలు పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఈ లోపల కూడా చూడండి కూర మంచిగా ఉడిపోయి ఆయిల్ అంతా పైకి సపరేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు కొత్తిమీర వేసేసి కొంచెం సేపు అలా ఉంచేసి మూత పెట్టేసి ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా కర్రీ కూడా ఉడికిపోయింది కాబట్టి మా బాబుకైతే ప్లేట్లో పెట్టిచ్చేసానండి. ఇంకా నేను పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. మిగిలిన పిండి అయితే అక్కడే పెట్టేశానండి. చిన్న బాబు వెళ్ళేటప్పుడు టైం పట్టింది కాబట్టి అప్పుడు చేసేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి బాబుకి దేవుడికి 2 చపాతీలు అయితే చేసి తీసుకొచ్చి దేవుడికైతే సమర్పించేసి పూలు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. ఒక్కోసారి టైం బ్యాడ్ అన్నట్లు ఈ ఎండుమిరపకాయలు కొన్న ముహూర్తమేమో కానండి, ఎన్నిసార్లు ఎండుమిరపకాయలు ఎండకు పెట్టి పంపించిన ఒకసారి ఏమో వర్షం పడిందని షాప్ క్లోజ్ అయింది. ఇప్పుడు పంపిస్తేనేమంటే మిషన్ పాడైపోయిందని తిరిగి వచ్చాడు. ఇంకా అందుకని కొన్ని ఎండుమిరపకాయలన్నా మిక్సీ పట్టుకుందాం, కారం అస్సలు లేదని ఇలా అయితే కారం కొన్ని మిరపకాయలు అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. కారం అయితే మొత్తం డబ్బా నిండా పట్టేశాను. పడుతున్నాను కదా ఎట్లా కొట్లని చిన్నగా కూరొస్తున్నా కానీ ఆపుకొని ముక్కు స్కార్ఫ్ కట్టుకొని అయితే కారం అయితే పట్టేశాను. మాకైతే శివరాత్రి మెయిన్ అండి. ఇప్పుడైతే పిండి వంటలు అన్నీ చేసుకుంటారు. సంక్రాంతి కంటే కూడా ఇక్కడే ఇప్పుడు శివరాత్రికి ఎక్కువ చేసుకుంటారనమాట. ఇంకా అందుకోసం అని చెప్పని మా బాబు బియ్యం మరపట్టించుకు రావడానికి వెళ్ళాడు. ఆ బియ్యం మరపట్టించుకు రావడానికి వెళ్ళినప్పుడు ఎండుమిర్చి కూడా పంపించాను అనమాట. ఫస్ట్ ఎండుమిరపకాయలు తీసుకెళ్ళి తీసుకొచ్చాడు. మళ్ళీ తర్వాత వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ తీసుకొని వెళ్ళాడనమాట బియ్యము. ఇదిగోండి డబ్బా నిండా చేసేసుకున్న కారపొడి. ఇంకా మా బాబు అయితే వచ్చేసాడు పిండి తీసుకొని. ఇంకా అదే టైంకి పూలాంటివి కూడా వచ్చారనమాట పూలు తీసుకొని.
ఇవ్వండి ఆంటీ.
ఇంక ఇదేనండి ఈ రోజు వాళ్ళకు. మళ్ళీ వ్లాగులు నేను ఏం చేశాను ఏంటి అనేది రేపటి వీడియోలో అయితే చూద్దాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను.
ఒక్క నిమిషం అంటే వస్తున్నాను.
Please support me. Thank you for watching. Nunna Surekha.